శ్రమజీవుల హక్కులకై అసువులు బాసిన అమరులారా.
PRAGNYA MEDIA ప్రేక్షకులందరికీ సాదర స్వాగతం. భారతదేశంలో భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే ఒక మహావిప్లవం కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావం. కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భావంతో అంతవరకు భూస్వాములు, పెత్తందారులు, మహారాజులు పరిపాలిస్తున్న కాలాలకి చెల్లుబాటు అయ్యింది. మామూలు కార్మికులు, రైతులు, అట్టడుగు ప్రజానీకానికి సపోర్టుగా ఉంటూ వారి యొక్క ప్రయోజనాలే లక్ష్యంగా సామాన్య ప్రజానీకం యొక్క అభివృద్ధి ధ్యేయంగా పెట్టుకుని కమ్యూనిస్ట్ పార్టీ ప్రపంచవ్యాప్తంగా ఎన్నో విప్లవాలని సృష్టించింది. ఎంతో గొప్ప మేలు, ప్రయోజనం, లబ్ధి చేకూర్చింది సామాన్య ప్రజానీకానికి. ముఖ్యంగా కార్మిక వర్గానికి ఒక గుర్తింపు తీసుకొచ్చింది కేవలం ప్రపంచంలో ఈ కమ్యూనిస్ట్ పార్టీ. ఆ సందర్భంగా ఆ కమ్యూనిస్ట్ పార్టీ యొక్క సేవలను గుర్తు చేసుకుంటూ మనం వాళ్ళ ప్రముఖ కమ్యూనిస్ట్ నాయకులు, అలాగే ట్రేడ్ యూనియన్ నాయకులు, ముఖ్యంగా పశ్చిమ గోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించినంత వరకు ట్రేడ్ యూనియన్స్లో ఎంతో పనిచేసి ఎన్నో కష్టమైన విషయాలను ఎదుర్కొని, ఎన్నో ఎదురు దెబ్బలను ఎదుర్కొని, ఒక్కొక్క కొన్ని కొన్ని రోజుల్లో అయితే ప్రాణాపాయ స్థితుల్లో కూడా ఎదుర్కొని పనిచేసిన మంచి నాయకులు ఎక్కెన్ సుబ్బారావు గారు కూడా మనతోటి ఉన్నారు. నమస్కారం సుబ్బారావు గారు.
నమస్కారం దవేజ గారు.
మీరు చిన్నప్పటి నుంచి కూడా, మీ వయసులో, మీరు చాలా చిన్న వయసు నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధాంతాలకి ఆకర్షితులయ్యి కమ్యూనిస్ట్ పార్టీని ఒక జీవిత ధ్యేయంగా మీరు అట్టపెట్టుకుని దానికి అంకితమయ్యి పూర్తిగా ఈరోజు కూడా అదే కమ్యూనిస్ట్ పందాలు కొనసాగుతూ మీరు మీ జీవితాన్ని నిర్వహిస్తున్నారు. ఇట్లాంటి సందర్భంగా మీరు ఒక్కసారి కమ్యూనిస్ట్ పార్టీ యొక్క విశిష్టత, అది ఒకనాడు ఎట్లాంటి పరిస్థితుల్లో ఉండేది, ఆ వివరాలని కాస్త మా ప్రేక్షకులకు వివరించండి.
అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనమ్ము.
ధన్యవాదాలు. ప్రధానంగా ఈ రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ, అలాగే దేశంలో కూడా అనేక రాష్ట్రాల్లో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడ్డాయి. ప్రధానంగా మన రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ ప్రధానంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత స్వతంత్ర ఉద్యమంలో కూడా స్వాతంత్రం కోసం పోరాడిన దాంట్లో ఆనాడు నేషనల్ కాంగ్రెస్ అనే పేరుతోటి కమ్యూనిస్ట్ భావజాలంతో అందులో ఉండి వారు దేశ స్వాతంత్రం కోసం విరోచితమైనటువంటి పోరాటాలు చేశారు. వాళ్ళు అనేక మంది ప్రాణత్యాగం కూడా చేసినటువంటి సంఘటనలు ఉన్నాయి. స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో మరి భూమి కోసం, భుక్తి కోసం సాగేటువంటి ఆలోచన జరిగినప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ గ్రామీణ ప్రాంతం నుంచి కూడా పుట్టుకొచ్చింది. అది ఈ రాష్ట్రంలో ప్రభుత్వం యొక్క నిర్బంధ విధానం, అలాగే గ్రామాల్లో ఉండేటువంటి మున్సిపల్ కర్ణాల యొక్క నిర్బంధ అణిసివేత విధానాలకి వ్యతిరేకంగా గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి సామాన్య రైతాంగాన్ని, వ్యవసాయ కార్మికుల్ని అందరినీ కూడా సమీకృతం చేసి ఈ దేశంలో స్వాతంత్రం కోసం మనం అందరం కూడా ఈ దేశంలో భూస్వామ్య వ్యవస్థ పోవాలని, సామాజిక న్యాయం కావాలని, అందరికీ సమానత్వం కావాలనేటువంటి లక్ష్యంతో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం జరిగింది. ఇది మన జిల్లాకు సంబంధించి వచ్చినప్పుడు ఆనాడు ప్రాథమిక దశలో మరి వంక సత్యనారాయణ గారు, శంకప్పారావు గారు, ఉద్దరాజు రామం గారు, అలాగే మన అల్లూరి సత్యనారాయణ రాజు గారు కూడా ప్రాథమిక దశలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమంలో ఉన్నారు. భూపతిరాజు లక్ష్మీనరసరావు గారు, అట్లాగే పడాల శ్యామసుందరరావు గారు, అలాగే మరి వీరమాచినేని విమలాదేవి గారు, మరి తిలక్ గారు, వీళ్ళందరూ కూడా కోండ్రు సుబ్బారావు గారు కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమం కోసం పనిచేసి పరకాల పరకాల శేషావతారం గారు, అల్లు రామలింగయ్య గారు, వీళ్ళందరూ కూడా మరి స్వతంత్ర ఉద్యమాల్లో పాల్గొని కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం కోసం వారు స్వచ్ఛందంగా వీధి నాటికలు అవి కూడా ఏర్పాటు చేసి ప్రదర్శనలు ఇచ్చారు.
పరకాల శేషావతారం గారు, అల్లు గారు.
అప్పుడు ఆ రకంగా మన రాష్ట్రంలో కమ్యూనిస్ట్ పార్టీ ఉద్భవించిన తర్వాత ఉమ్మడి ఇప్పుడు తెలంగాణలో ఉన్నటువంటి హైదరాబాద్ నవాబుకి, నైజాం నవాబుకి వ్యతిరేకంగా మరి అక్కడ ఉండేటువంటి భూమిని పేదవాడికి పంచాలనేటువంటి ఉద్దేశంతో ఈ రాష్ట్రం నుంచి మరి సెండ్ర రాజేశ్వరరావు గారి నాయకత్వంలో మరి సాయుధ తెలంగాణ పోరాట ఉద్యమంలో పాల్గొని అక్కడ ఉండేటువంటి ఆ ఉద్యమం ద్వారా వేలాది ఎకరాలు అక్కడ ఉండేటువంటి పేదవాళ్ళకి పంచడం జరిగింది. అట్లాగే అక్కడ సాయుధ పోరాటంలో కూడా అనేక మంది అమరులైనటువంటి పరిస్థితి కూడా జరిగింది. ఆ రకంగా కమ్యూనిస్టు ఉద్యమం పెరగడంతో పాటు గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి పారిశ్రామిక కార్మికులు, వ్యవసాయ కార్మికులు, ఇతర కార్మిక సంఘాలన్నింటినీ కూడా సంఘాలు ఏర్పాటు చేసి వాళ్ళని మరి నిరక్షరాస్యులుగా ఉండేటువంటి వాళ్ళని అక్షరాస్యులు చేయటం కోసం రాత్రి పాఠశాలలు పెట్టి వాళ్ళకి చదువు నేర్పి వాళ్ళకన్నిటికి కూడా మరి చదవటం, రాయటం, అలాగే పేపర్ చదవటం ఇవన్నీ కూడా నేర్పించడం అనేటువంటిది గ్రామీణ ప్రాంతంలో ఆ రోజు పెద్ద ఎత్తున ఉద్యమంగా సాగింది. ఆ రోజుల్లోనే వీళ్ళకి మరీ మరి భూస్వామి దగ్గర పాలేరుగా ఉండేటువంటి వాడు ఉదయం వెళ్తే సాయంత్రం ఎప్పుడో రావటం తప్ప భార్యను భర్త కూడా కలుసుకోకుండా ఉండేటువంటి నిర్బంధ భూస్వామి వ్యవస్థ కొనసాగేది. దానికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు జరిగినాయి. ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో కూడా భూ సమస్య పరిష్కరించాలని పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహించడం జరిగింది. అదే రకంగా మరి దాని ద్వారా విజయాలు సాధించినప్పటికీ మరి స్వతంత్రం వచ్చిన తర్వాత ఇది యాభై ఐదు ఆ ప్రాంతాల్లో, యాభై ఒకటి ఆ ప్రాంతాల్లో మరి పార్లమెంటరీ ఎన్నికల విధానం ఏర్పడింది. ఆ సమయంలో ఎక్కువ మంది కమ్యూనిస్ట్ పార్టీ తరఫున పార్లమెంటుకి, శాసనసభకి కూడా ఎక్కువ మంది ప్రతినిధులు ఎలక్ట్ అయ్యారు. పంతొమ్మిది వందల యాభై ఒకటి ఆ ప్రాంతాల్లో అయితే కమ్యూనిస్ట్ పార్టీ అధికారంలోకి వచ్చేసింది అనేటువంటి ఒక మంచి అభిప్రాయం ఆనాడు గౌతు లచ్చన్న గారు, వీళ్ళు నీలం సంజీవరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా, తరిమెల నాగిరెడ్డి గారు, వీళ్ళందరూ ఉన్న టైంలో ఇది మనం ఏం చేయాలి అనే దగ్గర రాజీ పడే దాంట్లో రాజీకి ఒప్పుకోవడంతో గవర్నమెంట్లో రాలేకపోయారు. అప్పుడు ఎక్కువ సీట్లు సాధించి పార్లమెంట్లో రైతాంగానికి సంబంధించినటువంటి అంశాలు కానీ, విద్యా సంస్కరణల దాని మీద కానీ, మరి గ్రామీణ ప్రజలు పడేటువంటి కష్టాలకి అధిగమించడానికి కావాల్సినటువంటి చట్టబద్ధమైనటువంటి పార్లమెంట్లోను అసెంబ్లీలో కూడా మరి వాటిని తీసుకురావటం కోసం జరిగింది. ఆ రకంగా చాలా కాలం మనకి నాలుగో ఎలక్షన్, మూడో ఎలక్షన్, ఐదో ఎలక్షన్ వచ్చే వరకు కూడా కమ్యూనిస్ట్ పార్టీ యొక్క పార్లమెంట్లోనూ అలాగే శాసనసభలోనూ కూడా ఎక్కువ ఉండేది. మన జిల్లాకు సంబంధించి ఏలూరులో పార్లమెంటు విమలాదేవి గారు, కోండ్రు సుబ్బారావు గారు మొట్టమొదట పార్లమెంటు సభ్యులుగా ఉమ్మడి మొత్తం ఏలూరు నుంచి ఇక్కడి వరకు ఒకటే పార్లమెంటు రిజర్వ్డ్ నియోజకవర్గం.
విమలాదేవి గారు,
మొట్టమొదటిగా పేదవాడికి ఇల్లు స్థలం కావాలని పార్లమెంట్లో ప్రస్తావన చేసినటువంటి వాడు కోండ్రు సుబ్బారావు గారు. అదే రకంగా వీరవాసని విమలాదేవి గారు, మరి అత్తులూరు సర్వేశ్వరరావు గారు ఏలూరు అత్తులూరు సర్వేశ్వరరావు గారు, అలాగే మరి వంక సత్యనారాయణ గారు, శంకు అప్పారావు గారు కూడా పనిచేశారు.
అత్తలూరు సర్వేశ్వరరావు
ఆ రకంగా మనకి ఇక్కడ మన ఆచంటకు వచ్చేటప్పటికి పడాల శ్యామసుందరరావు గారు ఉమ్మడి రిజర్వ్డ్ నియోజకవర్గం శాసనసభ్యులు.
మనకి మొదటి శాసనసభ్యులు,
అలాగే మరి ఉద్దరాజు రామం గారు పార్లమెంట్ సభ్యులుగా కూడా రెండు దఫాలు ఆయన పనిచేశారు.
భూపతిరాజు లక్ష్మీనరసింహారావు గారు,
భూపతిరాజు లక్ష్మణరావు గారు శాసనసభ్యులుగా పనిచేశారు. ఆ రకంగా ఈ జిల్లాలో ఎక్కువ మంది కమ్యూనిస్ట్ పార్టీ శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులు కూడా ఉన్నటువంటి ఘనమైనటువంటి చరిత్ర ఈ ఈ జిల్లాకు ఉన్నది. ఈ జిల్లాలో ప్రధానంగా మనకు అప్పుడు ఉన్నటువంటిది జూటు పరిశ్రమ, అలాగే మనకి ఏలూరు లాంటి చోట ఇది తివాసీ పరిశ్రమ కూడా ఉండేది.
ఉండేది.
ఆ రకంగా అక్కడ సంఘాలు ఏర్పాటు చేయటం, అలాగే మన జిల్లాలో కూడా ఏలూరు, తర్వాత నరసాపురం, ఇలాగ కొన్ని ప్రాంతాల్లో కూడా చేనేత పరిశ్రమ కూడా, పాలకొల్లు చేనేత పరిశ్రమ బాగా ఉండేది. ఒక మనకి శంకుమార్కు లుంగీలు కూడా ఇక్కడ తయారు చేసేటువంటి పరిస్థితి ఉండేది.
అవును.
చేనేత పరిశ్రమలో ఈవేళ అడ్వాన్స్ ఇచ్చుకుని మాకు పలానాప్పటికి ఈ రకం ఈ సిలకాకు పచ్చన లేకపోతే కనకాంబరం రంగు, ఈ రంగుల చీరలు కావాలంటే కూడా నేసి ఇచ్చేవారు. అనేక ఇక్కడ తయారైనటువంటి చేనేత వస్త్రాలు ఇతర ప్రాంతాలకు కూడా ఎక్స్పోర్ట్ అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా చేనేత పరిశ్రమ ఉండేది. అంత పరిశ్రమ అభివృద్ధికి కావాల్సినటువంటి చర్యలు ప్రభుత్వం ద్వారా తీసుకోవాలనేటువంటిది, వాళ్ళకి కావాల్సినటువంటి వేతన హక్కుల కోసం కూడా వాళ్ళ సంఘం పెట్టడం. అలాగే మనకి జిల్లాలో రైస్ ఇండస్ట్రీ ప్రధానమైనటువంటిది. ఆ రైస్ ఇండస్ట్రీలో కూడా కార్మిక సంఘాలు ఏర్పాటు చేసి వాళ్ళ హక్కుల కోసం నిరంతరమైనటువంటి పోరాటాలు చేసినటువంటి చరిత్ర మరి కమ్యూనిస్ట్ పార్టీగా ఉన్నటువంటి పరిస్థితి. అలాగే ఈ రాష్ట్రంలో ఉండేటువంటి భవన నిర్మాణ కార్మికులందరికీ కూడా సంఘం ఏర్పాటు చేసి మన జిల్లాలో మొట్టమొదటిగా అప్పుడు ఉన్నటువంటి కమాని హనుమంతరావు గారు, అలాగే అడబాల వెంకటరత్నం గారు, వీళ్ళందరితోటి కూడా సంఘం ఏర్పాటు చేసి ఆ సంఘానికి మొదటిసారి మొదట నేనే ప్రెసిడెంట్గా ఉండి దాంట్లో ఇరవై ఒక్క వృత్తిదారులు, తాపీ పని, వడ్డంగి పని, కమ్మరం, రాడ్ బెండింగు, తర్వాత ఎలక్ట్రికల్ పని, పెయింటింగ్ పని, మట్టి పని, ఇసుక పని, ఇటుక పని, వీళ్ళందరినీ కూడా సంఘంగా ఏర్పాటు చేసి మరి వాళ్ళ హక్కుల కోసం రాష్ట్ర స్థాయిలో కూడా నేను దానికి ఆ సంఘానికి రాష్ట్ర నాయకుడిగా, అధ్యక్షుడిగా, సెక్రటరీగా, ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఆల్ ఇండియా స్థాయిలో కూడా ఎదిగి మనకి ఈ కార్మికులందరికీ కూడా చట్టబద్ధమైన హక్కు కావాలని, కేరళ తరహాలో ఉండేటువంటి ఒక సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, ఆ బోర్డు ఏర్పాటు చేయడానికి కావాల్సినటువంటి యాజిటేషన్లు మరి ప్రతి అసెంబ్లీ జరిగే సందర్భంలోనూ కూడా వేలాది మందిని తీసుకెళ్ళటం అనేటువంటి జరిగింది. ఆ రకంగా సంక్షేమ బోర్డు పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మరి నేను ప్రెసిడెంట్గా ఉండగానే ఆ సంక్షేమ బోర్డు సంఘం వచ్చింది. దాని ద్వారానే ఈవేళ భవన నిర్మాణ కార్మికులకి పిల్లలకి చదువుకోవటానికి కానీ, మ్యారేజ్ అడ్వాన్సులు కానీ, ఇవన్నీ కూడా మరి వాళ్ళు చనిపోతే కాంపన్సేషన్ ఇచ్చేటువంటి పరిస్థితి కానీ, ప్రమాదాలు జరిగితే వాళ్ళకి ఇన్ని లక్షలు ఇవ్వాలనేటువంటి చట్టపరంగా మరి వాళ్ళకి హక్కులన్నీ కూడా సాధించి ఆ బోర్డులో ఏర్పాటు చేయటం జరిగింది. మొట్టమొదటి బోర్డు ఏర్పాటు చేసిన తర్వాత నేను ఆ సంఘం నుంచి రిలీజ్ అవ్వడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి భూపేష్ గుప్తా గారు పార్లమెంటు సభ్యుడు, మరి హోమ్ మినిస్టర్గా ఉన్న సమయంలో ఇది ఆల్ ఇండియా స్థాయిలో కూడా దీన్ని ఇది చేస్తే దాన్ని అక్కడ పార్లమెంట్లో చట్టం చేసేటప్పుడు సామాన్య కార్మికుడికి, సామాన్యంగా మధ్యతరగతి కుటుంబీకులు గృహ నిర్మాణం చేసుకుంటే పనికొచ్చేటువంటి చట్టం కాకుండా పెద్ద పెద్ద ప్రాజెక్టులు వేల సంఖ్యలో వందల సంఖ్యలో పనిచేసేటువంటి ప్రాజెక్టులు పరిశ్రమలకు ఉపయోగపడేటువంటి చట్టాన్ని రూపొందిస్తే మనం ఈ అన్ని రాష్ట్రాల నుంచి కూడా ఢిల్లీ వరకు తీసుకెళ్ళి ఢిల్లీలో భూపేష్ గుప్తా భూపేష్ గుప్తా గారి ద్వారా దీన్ని చట్టం మార్పించడానికి ప్రయత్నం చేస్తే గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి పది మంది ఇరవై మందికి, అంటే చట్టం ఇరవై మందికి తగ్గి పది మంది తగ్గితే చట్టం వర్తించదు. ఆ పది మందికి వర్తించేటువంటి చట్టం తీసుకొచ్చే దాంట్లో కూడా నేను ఒక ప్రముఖ పాత్ర వహించడం జరిగింది. అదే రకంగా మనకి ఈ ఈ రాష్ట్రంలో మరి ఆనాడు పంచాయతీలుండి తర్వాత ఏమో మున్సిపాలిటీలు వచ్చినాయి, మేజర్ పంచాయతీలు వచ్చినాయి, మున్సిపాలిటీలు వచ్చినాయి, కార్పొరేషన్లు వచ్చినాయి. పంచాయతీలుగా ఉన్నటువంటి పరిస్థితుల్లో మలాన్ని భుజం మీద ఎత్తుకుని ఎక్కడో వాళ్ళు నిర్దేశించిన ప్లేస్లో పట్టుకెళ్ళవలసిన పరిస్థితి వచ్చేది. ఆ రకంగా మున్సిపల్ కార్మికుల యొక్క జీవన స్థితి చాలా దుర్భరంగా ఉండేది. యాభై రూపాయలకి పనిచేశారు. ఇక్కడ యాభై రూపాయలు అరవై రూపాయలకి పనిచేసినప్పుడు సంఘం పెట్టి దాన్ని రాష్ట్ర స్థాయిలో రాష్ట్రం అంతా తిరిగి రాష్ట్ర జనరల్ సెక్రటరీగా ఉండి నేను అది మలాన్ని ఎత్తిన దానికి వ్యతిరేకంగా వాళ్ళకి నిజమైనటువంటి శ్రమకు తగ్గిన వేతనం ఇవ్వాలనేటువంటిది, వాళ్ళకి బట్టలు ఇవ్వాలనేటువంటిది, వాళ్ళకి మోస్ మాస్కులు ఇవన్నీ కూడా సాంఘిక భద్రతకు అవసరమైనటువంటి ఆరోగ్యరీత్యా కావాల్సినటువంటి ప్రజల కోసం సేవ చేసే దాంట్లో వాళ్ళకి ఉండాలనేటువంటి పద్ధతిలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా మున్సిపల్ వర్కర్స్ సంఘాన్ని ఏర్పాటు చేసి ఆ సంఘానికి ఇవాళ ప్రావిడెంట్ ఫండు, గ్రాడ్యుటీస్ ఇవన్నీ కూడా వచ్చేలాగా గవర్నమెంట్తో పోరాటం చేసి వాళ్ళందరినీ కూడా పర్మనెంట్ చేయటం అనేటువంటిది జరిగింది. ఆనాడు మరి మున్సిపాలిటీలో అయితే ఆ కమిషనర్ కోపం వచ్చినా, చైర్మన్ కోపం వచ్చినా, మరి వార్డు మెంబర్ కోపం వచ్చినా కూడా బయటికి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక సందర్భంలో మన నరసాపురంలోనే ఘటన చూసుకుంటే మనకి సాహెబులు చేపల మసీద్ అనేటువంటిది ఒకటి ఉంది. ఆ చేపల మసీద్ దగ్గర ఆ రోడ్డుకి దూరంగా కొంత జనాభా ఉండేది కాదు. అక్కడ దూరంగా ఒక మన మామూలు ఐస్ బాక్స్ లాగా ఇలా పొడుగ్గా ఉండి ఈ బకెట్లతో పట్టుకెళ్ళి మళ్ళాన్నంతా అక్కడ వేసిన తర్వాత ఒక ఒంటెద్దు బండి, ఒంటెద్దు బండి కాదు దున్నపోతుల బండి, బండి మీద ఈ బాక్సులన్నీ పెట్టి ఎక్కడో గోదావరినో ఎక్కడో పారేసేవారు.
అనుభూతులు.
అప్పుడు ఆ కౌన్సిలరు దాన్ని వాడు అక్కడ పెట్టడానికి అంగీకరించి తర్వాత వాళ్ళు ప్రజలు ఏదో గొడవ చేశారని ఆ పని చేసేటువంటి వర్కర్ కౌన్సిలర్ కొడితే మొత్తం కార్మికులంతా కూడా పనులు నిలుపుదల చేసి పదిహేను రోజులు సమ్మె నిర్వహించడం జరిగింది. దాంట్లో మున్సిపల్ చైర్మన్, పాలకవర్గం, ఇక్కడ ఉన్నటువంటి సబ్ కలెక్టరు, డిఎస్పీ వీళ్ళందరూ కూడా జోక్యం చేసుకుని అలాంటి వర్కర్ మీద అలాంటి దౌర్జన్య చర్యలు పూనుకోకుండా మేము హామీ ఇస్తామని చెప్పిన తర్వాత పనిలోకి వెళ్ళటం అనేటువంటిది జరిగింది.
కానీ ఇప్పుడు ఇవాళ పరిస్థితి ఏంటంటే ఈ రైతులు, ఈ కార్మికులు అందరినీ కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చిన గొప్ప పండగ మే డే పండుగ. ఆ మే డే పండుగని పూర్వం అంత ఉత్సాహంగా ఇవాళ జరుపుకోవడం తక్కువ కనిపిస్తుంది. పూర్వం ఎంతో ఉత్సాహంగా జరిపేవారు. మే డే పండుగ అంటే ముందు నుంచి కూడా ఒక సంబరంగా ఉండేది. ఇవాళ మే డే పండుగకి అంత సంబరంగా జరపట్లేదు. పైగా ఈసారి ఎలక్షన్ కోడ్ ఒకటి అడ్డు వచ్చినట్టుంది. కానీ మనం పండుగ చేసుకోవడానికి అయితే అభ్యంతరం ఉండదేమో అనుకోండి. ఒకసారి మే డే పండుగ వివరం కూడా మీరు కాస్త చెప్తే బాగుంటుంది.
మే డే అనేటువంటిది కార్మిక సంఘాలు ఏర్పడటం మొట్టమొదటి బొంబాయిలో, మీరట్ నగరంలో బొంబాయిలో డాంగే గారి నాయకత్వంలో ఇది ఏఐటీసీ పుట్టి, అది బొంబాయిలో పరిశ్రమలు, జూలు పరిశ్రమలు ఎక్కువ ఉండేవి. అక్కడ పెద్ద ఎత్తున సమ్మెలు జరిగిన తర్వాత దేశవ్యాప్తంగా మన మన రాష్ట్రానికి వచ్చేటప్పటికి ప్రెస్ వర్కర్స్ మొట్ట సంఘంగా ఉండేది, పారిశుద్ధ్య కార్మికులు ఓ ప్రధానమైన భూమిక ఉండేది. కమ్యూనిస్ట్ పార్టీ నిర్వహించేటువంటి అన్ని కార్యక్రమాల్లోనూ కూడా ఈ పారిశుద్ధ్య కార్మికులు ప్రధానమైన పాత్ర పోషించేవారు. అలాగే ప్రెస్ కార్మికులు ప్రధాన పాత్ర వహించేవారు, చేనేత కార్మికులు ప్రధానమైన పాత్ర పోషించేవారు. ఈ రకంగా ఈ వ్యవసాయ కార్మికులందరినీ కూడా సంఘటితపరిచి వాళ్ళందరినీ కూడా మరి ఒక పెద్ద ఉద్యమంగా తీసుకురావటం అనేది జరిగింది. అలాగే మన జిల్లాలో రైస్ ఇండస్ట్రీ ఉన్నప్పుడు మరి వాళ్ళ వేతనాల కోసం సమ్మె జరిగేటువంటి సందర్భంలో ఎమర్జెన్సీ విధించిన టైంలో కూడా నేను ఇక్కడ సమ్మె చేయించి పదకొండు పద పదకొండు పాయింట్ పదకొండు శాతం బోనస్ ఇస్తూ ఉంటే మరి ఎయిట్ పాయింట్ తగ్గించి గవర్నమెంట్ నిర్ణయం తీసుకుంటే, ఒకసారి అగ్రిమెంట్ జరిగిన తర్వాత గవర్నమెంట్ నిర్ణయం తీసుకున్నా కానీ దాన్ని తగ్గించడానికి వీల్లేదని ఇక్కడ సమ్మెలు కూడా నిర్వహించి పదకొండు శాతం వర్కర్లకి ఇచ్చేలాగా, డ్రైవర్లకి రెండు నెలల పదిహేను రోజులు జీతంలో చరిత్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా లేనటువంటిది మొట్టమొదటిగా నర్సాపురంలో స్టార్ట్ చేసి అది జిల్లా రాష్ట్రం అంతా కూడా ఇంప్లిమెంట్ చేసాం.
అవునండి, నిరాహార దీక్ష చేశారు పాలకొల్లు జిన్నూరులో చేశారు మీరు,
ఇవాళకి రెండు నెలలు పదిహేను రోజులు మరి డ్రైవర్కి బోనస్ ఇవ్వటం అనేటువంటి జరుగుతుంది. వాళ్ళకి పాలకొల్లులో మరి అద్దేపల్లి సూర్యరామచంద్రరావు గారు రైస్ మిల్లో డ్రైవర్ని తీసిస్తే అక్కడ తొమ్మిది రోజులు నిరవధిక నిరాహార దీక్ష చేసి అరెస్ట్ అయ్యి మరి ఏలూరు గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యింది. అప్పుడు వెంకటేశ్వరరావు గారు మనకి ఇక్కడ ఆర్డీఓగా ఉండేవారు.
ఆర్డీఓగా ఉండేవారండి.
అక్కడ నేను మళ్ళీ నిరాహార దీక్ష చేసేటప్పటికి అక్కడ కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళారు. వారి సమక్షంలో వాళ్ళని పనిలో పెట్టుకోవడానికి అంగీకరిస్తే అప్పుడు ఆ దీక్ష విరమించి అప్పుడు తొమ్మిది రోజులు చేసాం. అలాగే ఈ పబ్లిక్ వెల్త్ ప్రొవిషన్ చేయాలనే ఉద్దేశంతో మరి రాష్ట్రం అంతా కూడా మున్సిపల్ వర్కర్స్ యూనియన్ పిలిపిస్తే ఇక్కడ కూడా నేను తొమ్మిది రోజులు నిర్వాధ నిరాహార దీక్ష చేశాను. అప్పుడు బోస్ గారు ఇక్కడ ఎస్ఐ తెల్లారుజామున తీసుకుని వెళ్ళి ఎత్తుకు వెళ్ళిపోవటం అనేది జరిగింది. ఆ రకమైనటువంటి విరోచితమైన పోరాటాలు ఎన్నో చేయటం జరిగింది, ఎన్నో చేయటం జరిగింది.
ఎన్నో చేశారు మీరు, చాలా వీరోచితమైన పోరాటాలు చేశారు.
ఆ రకంగా మనకి మేడేకి సంబంధించి ప్రాధాన్యత తగ్గటం కాదు, మేడే ప్రాధాన్యత పెరిగింది. అది మన జిల్లాలకు వచ్చేటప్పటికి ఏంటంటే మన జిల్లాలో ఎక్కడా కూడా ఇండస్ట్రీలు లేవు.
అవునండి,
ఉన్న జూట్ మిల్లు కూడా మూతపడిపోయింది. ఒక పొత్తూరులో ఉన్నటువంటి part one of the part తిరుగుతుంది తప్ప జూట్ మిల్ పరిశ్రమ లేదు. అలాగే చేనేత పరిశ్రమ మొత్తం టోటల్గా కుదేలైపోయింది. అదే రకంగా మరి ప్రెస్ కార్మికులు కూడా ఏమీ లేనటువంటి ఈ నూతన టెక్నాలజీ వచ్చిన తర్వాత ఆ కార్మికులు కూడా మూతపడినటువంటి పరిస్థితి వచ్చింది.
అవునండి,
అంచేత మన జిల్లాలో ఒక్క ఉన్నటువంటి కార్మిక వర్గం మరి రైస్ ఇండస్ట్రీ ఒకప్పుడు మంచి పెద్ద మూమెంట్గా ఉండేది, వేల సంఖ్యలో ఉండేవారు. అలాగే రిక్షా కార్మికులు పెద్ద సంఖ్యలో ఉండేవారు. వీళ్ళందరూ లేకపోవటం వల్ల మన ప్రాంతంలో మేడే తప్పనిసరిగా జరుగుద్ది. పూర్వం ఏంటంటే మేడే అంటే ప్రభాత్ మేరీ అనే పేరుతో తెల్లారుజామునే జెండాలు పెట్టుకుని ఊరేగి తెల్లారితోటి జెండాలు ఎగరేసేవాడు. ఇప్పుడు మళ్ళీ పెద్ద ఎత్తున డెకరేషన్లు, వీధిలో రోడ్ల మీద సింబల్స్ చేసుకుని అవి చేసుకుని ఈ మేడే ప్రపంచ కార్మికుల యొక్క పండగ దానాన్ని పెద్ద ఎత్తున చేసుకోవాలని మరి ఆ కార్యక్రమాల్లో దానికోసం త్యాగాలు చేసినటువంటి సీనియర్ కార్మిక నాయకులకు సన్మానాలు చేయటం, ఇతర నాయకులను తీసుకొచ్చి మరి ఏ పార్టీలో ఉన్నప్పటికీ కూడా కార్మిక వర్గం కోసం పనిచేసినటువంటి వాళ్ళందరినీ కూడా సత్కరించి సన్మానించి పంపడం అనేటువంటిది జరిగేది. మేడే కూడా మనం కూడా ఇక్కడ ఉన్న స్థాయిలో బాగానే జరుపుతాం ప్రతి సంవత్సరం కూడా. ఇప్పుడు ఈ సంవత్సరం వచ్చేటప్పటికి ఏంటంటే ఎలక్షన్ జరుగుతుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ ఉన్న సందర్భంలో ఊరేగింపులు అవి పెట్టడానికి వాళ్ళు ఒప్పుకోరు. అది జెండా ఎగరేయటానికి కూడా జరిగేటువంటి పరిస్థితి ఉండదు. ఏదైనా పెట్టుకుంటే ఇండోర్ మీటింగ్ తప్ప అది ఊరేగింపు మేడ యొక్క ప్రాధాన్యతని వివరించడానికి తగినటువంటి పరిస్థితులు ఈ ఎన్నికల పీరియడ్ వల్ల ఉండదు. ఇప్పుడు ఈ ఎలక్షన్ పీరియడ్ కాబట్టి రాష్ట్రంలో జరుగుతాయా లేదా అనేటువంటి ప్రభుత్వ నిర్ణయం మీద ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మనకు ఉండే పరిస్థితి ప్రకారం అయితే మేడే జరుపుకోవటానికి అవకాశం ఇవ్వరు అనేటువంటిది నేను భావిస్తా ఉన్నాను.
చాలా మంచి విషయాలు చెప్పారు. నిజంగా మేడే లాంటి ఉత్సవాలు తప్పకుండా జరగాలి. ముఖ్యంగా సుబ్బారావు గారు వారు ఎన్నో విషయాల్లో, కార్మికులకు సంబంధించిన విషయాల్లో, భూ భూమి యొక్క రైతాంగానికి సంబంధించిన విషయాల్లో వారు చేసిన ఉద్యమాలు స్వయంగా చూసిన వాళ్ళు నేను కూడా ఒకడిని. చాలా ఉద్యమాల్లో వారు చాలా ప్రాణాలకి సైతం ఎదురొడ్డి పోరాడిన ఉద్యమాలు కూడా ఉన్నాయి. అవన్నీ అందులో వారు చెప్పిన సిఐడి కార్పొరేషన్ ఉద్యమం నాకు బాగా తెలుసును. ఆ సిఐడి కార్పొరేషన్ ఉద్యమంలో ఉన్న వాళ్ళు నేను కూడా ఒకడిని. చాలా కష్టపడి కేవలం రైతులు, కార్మికులు, పారిశుద్ధ్య కార్మికుల తరపున వారు నించున్న తీరు ఎప్పటికీ మర్చిపోలేనిది. వారి వాళ్ళు ఇక్కడికి వచ్చి వారి ఉద్యమ విశేషాలు, అనుభవాలు మనకు అందించడం మన అందరికీ కూడా చాలా హర్షణీయమైందని చెప్పి భావిస్తూ మన PRAGNYA MEDIA ప్రేక్షకులందరి తరపున సుబ్బారావు గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నమస్కారాలు.